హలో అండి, welcome back to our channel Soumya Chandhu official. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నా మార్నింగ్ రొటీన్ అయితే మీకైతే షేర్ చేస్తాను. full video పెట్టక చాలా డేస్ అవుతుంది కదా, ఇక్కడ మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చట్నీ కోసం అయితే పల్లీలు అండ్ మిర్చిని అయితే ఫ్రై చేసుకున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అండి. మా బాబుకు మాకైతే మా బాబు అయితే ఇడ్లీ అయితే చాలా ఇష్టంగా తింటాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది అంతా అయిపోయేలోపు వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి సోరకాయ అండి. ఈ లోపు అయితే మా మమ్మీ అయితే బయట పని మొత్తం క్లీన్ చేసుకుంది, గిన్నెలు కూడా తోమేసింది. మా చిన్నబాబు అయితే ఇంకా నిద్ర నుంచి లేవలేదు. వాళ్ళు లేసేలోపు ఇదంతా ప్రిపేర్ చేసుకోవాలని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇక్కడ కర్రీ కూడా రెడీ చేస్తున్నాను. అలాగే మా బాబు కోసం మా కోసం రైస్ అయితే కడుగుతున్నానండి. రైస్ మా బాబుకి మాకు సపరేట్ అని మీరు అడగచ్చు. అవునండి, మాకు మా బాబుకి సపరేట్ అండి. మేమైతే కొంచెం పొడి పొడిగా తింటాము, మా బాబు అయితే కొంచెం మెత్తగా తింటాడు, అందుకని సపరేట్ సపరేట్ అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ లోపు అయితే మా మమ్మీ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుందండి. ఇక్కడ మా బాబు పెద్ద బాబు స్నానం, చిన్న బాబు స్నానం అయిపోయింది. వాళ్ళు రెడీ అయ్యారు, అలాగే ఆడుకుంటున్నారు. అంతే అండి, ఈరోజు అయితే మార్నింగ్ మినీ బ్లాగ్ అయితే ఇదండి. Okay friends, bye.